అందరికీ నమస్కారం. నేను మీ Siddham Ravi. Welcome back to our YouTube channel. ఈరోజు ముఖ్యంగా విషయానికి వస్తే పోసాని కృష్ణమురళి అలియాస్ మెంటల్ కృష్ణ ఈ బోకర్గానికి ఈరోజు జ్ఞానోదయమైంది. వైసీపీ గవర్నమెంట్లో చెలరేగి విచ్చలవిడి వ్యక్తిగత జీవితాలపైన, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతం పైన చెలరేగి మాట్లాడిన ఈ బ్రోకర్ వెధవకు ఈరోజు సిగ్గచ్చి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. ఈ వ్యక్తి గతంలో ఏం మాట్లాడిండో ఇప్పుడేం మాట్లాడిండో ఒకసారి విందాం విందాం మిత్రులారా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి, లైక్ చేయండి.
ఈ సైకో గారికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పట్టు అవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటావు, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నేను మాట్లాడేందుకు నేను ఏమైనా వచ్చా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అలా
ఎవడ్రా సైకో వెధవ, నువ్వు పెద్ద సైకో వెధవ, నువ్వు పెద్ద బ్రోకర్ గాను అని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అధికారం లేదు. అధికారం ఉన్నంతసేపు ఎటు ఎగిరిస్తే అటు మాట్లాడి విచ్చలవిడిగా మాట్లాడి ఈరోజు అందరినీ అరెస్ట్ చేస్తుంటే ఉత్సాహపడుతుంది మీకు, ఉత్సాహ కారుతుంది కింది నుంచి మీ దాకా. అందుకే ఈరోజు రాజీనామా చేసి పార్టీకి నువ్వు బోకర్ మాటలు మాట్లాడుతావు. పవన్ కళ్యాణ్ గారు నీ వ్యక్తిగత జీవితం పైన ఎక్కడన్నా మాట్లాడిండా లోఫర్గా, బోకర్గా? నీ భార్య పిల్లల్ని ఎక్కడన్నా తిట్టిండా? నీ భార్య పిల్లలనే కాదు, ఏ వ్యక్తిని అఘోరపరచడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. మీరు విచ్చలవిడిగా చెలరేగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వ్యక్తిగత హననం చేసి ఈరోజు అధికారం పోగానే మీకు ఉత్సగారుతుంది ఈరోజు కింది నుంచి మీ దాకా. బ్రోకర్ మాటలు మాట్లాడడం ఎందుకు? అన్నం తినటోడు ఎవడన్నా ఇలా మాట్లాడతాడా? నువ్వు అన్నం తింటున్నావా, కడుపు గడ్డి తింటున్నావా? బ్రోకర్గా పవన్ కళ్యాణ్ గారు నీ వ్యక్తిగత జీవితం మీద ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండా? ఏదైనా క్లిప్పింగ్ ఉంటే చూపించు. ఎవడో అన్నదానికి నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్ జగన్మోహన్ రెడ్డి కుక్క గదరాలు బిస్కెట్లు వేస్తే నీకు ఇస్తే నువ్వు వచ్చి బ్రోకర్ మాటలు మాట్లాడినావు. ఈరోజు ఉత్సగారుతుంది లోఫర్గా.
అనలేకపోతున్నాను, లిమిట్ అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవారిని గౌరవించు.
అబ్బా,
నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా మానుకో, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ సామాన్య చావు. డబ్బు సంపాదించా.
ఎవడు రాజకీయాల నుంచి వెళ్ళిపోయింది ఇప్పుడు? నువ్వా పవన్ కళ్యాణ్? బ్రోకర్గా బ్రోకర్ మాటలు మాట్లాడే ముందు నిజాయితీగా ఉండే పార్టీలో ఉంటే నీకు బ్రోకర్ మాటలు రావు. నీ జగన్ రెడ్డికే బ్రోకర్ మాటలు వస్తాయి. వ్యక్తిగత జీవితాలు, పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, అసలు మీరు రాజకీయ పార్టీ బ్రోకర్లు పెట్టిన పార్టీరా బాబు. అందుకే నువ్వు ఈరోజు రాజకీయాల నుంచి తప్పు తప్పించుకున్నా నువ్వు ఎక్కడున్నా నిన్ను వెతికి వెతికి పట్టుకొని మరీ తన్నాలి. ఎందుకంటే నీ మాటలు, నీ బ్రోకరిజం అలా ఉంది మరి. కుక్క కథ నాలుగు బిస్కెట్లు వేస్తే చెలరేగిపోయి మాట్లాడితే అధికారం శాశ్వతం అనుకొని ఇక్కడ విర్రవీగితే ఇలాగనే ఉంటుంది మరి బ్రోకర్గా.
ఆగండి. ఏముంది వినండి, మీరు జర్నలిస్టా? జర్నలిస్ట్ అయినప్పుడు నేను ఆగండి సార్, ఆగవయ్యా, కొంచెం తెలివి నేను చెప్తా. ఒకటి ఇక్కడ మాట్లాడుతుంటే పూర్తిగా మాట్లాడిచ్చాక నువ్వు లక్ష క్వశ్చన్లే ఎందుకు మధ్యలో మాట్లాడావు అంటే పవన్ కళ్యాణ్ మనిషివా? మరి మరి ఎందుకు నీకు నొప్పి? వ్యక్తిగత నేను డివైడ్ ఇష్టంటే డివైడ్ అవుతానా? చెప్పకుండా ఈ ఫోన్లు ఇలా కంటిన్యూ వస్తే నువ్వు ఎలాగైనా నా భార్య
డివైడ్ కాకపోతే అప్పుడున్న మాటలు నీకు ఇప్పుడు ఎందుకు రావట్లేదురా బ్రోకర్గా? మరి అప్పుడు చెలరేగిపోయినావుగా విచ్చలవిడిగా, అవే మాటలు ఈరోజు నీకు ఎందుకు రావట్లేదు? పిరికి పందలెక్క ఈరోజు రాజకీయాల నుంచి తప్పుకున్నావు కదా, మరి దేనికి కారణం? లోపలేసి తొక్కితే నార తీస్తారని ఈరోజు తప్పుకున్నావు. ఈ బ్రోకర్ మాటలు మాట్లాడే ముందు ఎవరి గురించి మాట్లాడుతున్నావు, ఎలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నావు అనేది ఇంగిత జ్ఞానంతో మాట్లాడాలి. నువ్వు బ్రోకరిజానికి రాజకీయాలకు వచ్చి నువ్వు ఒక బ్రోకర్ కానీ నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి అదే మాటలకు ఈరోజు కట్టుబడి ఉండు, గుడ్డలు కూడా తీసుకొడతారు ఒక్కొక్కరు నిన్ను బ్రోకర్లు.
భార్య బిడ్డలు తిట్టించావు, నీ భార్యని మీ అమ్మని అలాగే నేను తిడతాను, అలాగే తిడతాను. చిరంజీవి గారు, మీ ఇంట్లో ఆడపిల్లలు ఎంత గొప్పవాళ్ళు, మా ఇంట్లో నా భార్య ఎంత గొప్పది.
చిరంజీవి గారు ఎక్కడన్నా నచ్చి నీ భార్య పిల్లల గురించి ఏ రోజన్నా మాట్లాడిండా? చిన్న వీడియో ఉంటే చూపిరా బ్రోకర్గా, మెంటల్గా. నీ మెంటల్ మాటలకు జగన్ రెడ్డి కుక్క బిస్కెట్లు నీకు వేస్తే కుక్క కదా ఏరుకొని తిని ఈరోజు అధికారం లేకపోతే నీకు సిగ్గుండాలి. నీకు అన్నం తినోడు ఎవడన్నా మాట్లాడతారా? ఈ మాటలేనా ఇవి? నీ అదే మాటకి ఈరోజు కట్టుబడి తీసుకుపోయి లోపలేసి తొక్కుతారు బ్రోకర్గా.
మీ ఇళ్ళలో ఆడవాళ్ళకైనా శీలాలు ఉంటాయి, మా ఆడవాళ్ళకి శీలాలు ఉండవా? ఏ సిగ్గులేదా మీకు? మీ కుటుంబానికి వాటి గంటల్లో పెట్టుకోలేరా? మీ తమ్ముడిని, ఏ మీ అమ్మ, మీ భార్య, మీ కూతురు పవిత్రంగా ఉండాలా? మా ఇళ్లలో నువ్వు నిజంగా నాలుగు ముక్కలు మాట్లాడితే మా ఇంట్లో వాళ్ళ వాళ్ళంతా వ్యభిచారులా?
అరే మీ ఇంట్లో వాళ్ళని పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి కానీ, నాగబాబు కానీ, మెగా ఫ్యామిలీ నుంచి మెగా కుటుంబం ఎవరైనా కానీ ఒక్క మాట మాట్లాడిన వీడియో ఉంటే చూపించు. ఇలాంటి బ్రోకర్ మాటలు మాట్లాడితే ఆ మాటలకు కట్టుబడి ఉండు. ఈరోజు ఎందుకు పారిపోతున్నావు రాజకీయాల నుంచి, ఎందుకు తప్పుకుంటున్నావు? మరి నువ్వు మాట్లాడేది నిజాయితీ అయితే పవన్ కళ్యాణ్ వచ్చి నిన్ను తిట్టిండా? నీ భార్య పిల్లల్ని తిట్టిండా? ప్రతిరోజు వ్యక్తిగత హననం చేసి మీరు ఐదు సంవత్సరాలు ప్రజలకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీ ముఖ్యమంత్రి, నీ మాజీ ముఖ్యమంత్రి కరెక్ట్ లేడు, మీలాంటి వ్యక్తులు చెలరేగిపోతే ఈరోజు చట్టాలు పనిచేస్తుంది. పోలీసుల భయానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నన్ను ఎక్కడ అరెస్ట్ చేస్తాడో అని చెప్పి నీ మీద మాత్రం సానుభూతి ఖచ్చితంగా లేకుండానే చేస్తాను, నిన్ను ఎక్కడున్నా అరెస్ట్ చేయాల్సిందే. నువ్వు మాట్లాడిన మాటలు నువ్వు బ్రోకర్ కానీ, నువ్వు పెద్ద పూర్వం బ్రోకర్ కానీ.
ఏ నేను పడకూడదా? నా భార్యని ఇలా మాట్లాడుతుంటే వ్యక్తిగత విషయాలంటారా? ఎక్కడ జర్నలిజం సార్ ఇది? నేను చదువుకున్న ఎంఏ ఎంఫిల్, నా దేశంతో నాకు వచ్చు. ఆ దానికి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు మీరు. మీ పర్సనల్ విషయాలు దేవుడు పర్సనల్ విషయాలా? ఇది పర్సనల్ విషయాలా? నేను చాలా గొప్ప పెట్టానా? ఎంత పర్సనల్ విషయం సార్ ఇది?
అరే నిన్ను అన్నదేవాడు, నువ్వు అనేది ఎవరిని? నీకు సిగ్గుందా? నిన్ను అన్నది ఎవరు? ఎవడో ఒకడు నీకు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే నువ్వు వాడిని పట్టుకో, కంప్లైంట్ ఇచ్చుకో, చట్టాలను అరెస్ట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ వచ్చి నీ ఇంట్లోకి వచ్చి అన్నాడా? నీ భార్య పిల్లలను వ్యక్తిగతంగా దోషం చేసిండా? ఒక వీడియో ఉంటే చూపించు. ఇలాంటి లోఫర్ మాటలు, బ్రోకర్ మాటలు మీ జగన్ రెడ్డి దగ్గర నడిస్తే తప్ప ఈరోజు ప్రజలు అన్ని గమనిస్తారు. అందుకే మీకు పదకొండు సీట్లు ఇచ్చి కింద మోకాల మీద కూర్చొని పెట్టారు నీలాంటి బ్రోకర్ గారు చేయబట్టి.
ఆంధ్రవాళ్ళు అడుగు పెట్టడం తప్పని ఒక మహానుభావుడు చెప్తూ ఉంటారు. ఏం సార్ చెప్తావు? ఇంకా ఇంకెక్కడ సార్ మోరల్స్ ఉండేది ఇక్కడ? ఇంకెవరు చెప్పుకోవాలి సార్ మేము? మీడియాకి చెప్పుకోక, ప్రభుత్వానికి చెప్పుకోక ఎవరు చెప్పుకుంటాం ఇంకా? ఎందుకంటే దారుణమని మీరు వినలేదా? దారుణమని మీరు వినలేదా? మనం ఆడవాడిని మా పేరు పోతాను, ఏ పంజాబ్ అమ్మాయిని నువ్వు మోసం చేయలేదా? ఆమె కడుపు చేయలేదా? ఆమె డబ్బులు పంపలేదా? నోరు గుమ్ముతలేదా?
అరే బ్రోకర్గా ఆ పంజాబ్ అమ్మాయి ఎవరు? ఆమె వచ్చి మీడియాకి ఎక్కి నీలాగా కుక్కలాగా అరిసింది అరబై? ఆమె చెప్పిందా నన్ను మోసం చేసింది పవన్ కళ్యాణ్ అని? సిగ్గులేని విధవ బ్రోకర్గా. ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని తీసుకొచ్చి బయట వేసి రోడ్డుకు లాగే విధవల్లారా, బ్రోకర్ గాలారా? అందుకే మీలాంటి వాళ్ళని తొక్కి నార తీయాలి, నాలుక కట్ చేయాలి ఇంకోసారి ఇలాంటి బూతులు మాట్లాడకుండా. ఎవరా చెప్పింది? వచ్చే అమ్మాయి చెప్పిందా పవన్ కళ్యాణ్ నన్ను మోసం చేసిండు, నాకు కడుపు చేసిండని? బ్రోకర్ మాటలు నువ్వు బ్రోకర్గా. వీడు ఒకసారి ఇప్పుడే మాట్లాడినా చూద్దాం.
నేను పిరికివాడిని కాదురా. I never seen such a worst fellow in my life in politics. నాకు బాగా నేషనల్ దేశానికి సంబంధించిన వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు. అలాంటి వాడు మాకు ఎప్పుడన్నా ఒక మాట అంటే చాలా గొప్పవాడండి దేశభక్తుడు. ఆ మాత్రం ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి. ఈ సైకో గారికి తెలియచెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ గురించి కూడా ఇక రాజకీయాలు అనేది నా నేను ఎప్పుడు ఒక వరడు కూడా ఈ ప్రెస్ మీట్ తో ఇది క్లోజ్.
ఇది పరిస్థితి.
నా బిడ్డల గురించి క్లియర్ గా.
రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయాల గురించి తప్పుకుంటున్నాను. ఇక నుంచి ఏ పార్టీకి నాకు సంబంధం లేదు, ఏ నాయకుడి గురించి నేను కమెంట్ చేయను, మంచి చెప్పను, చెడు చెప్పను, సలహా చెప్పను, ఆఫ్ the record మాట్లాడను. మీ ప్రెస్ మీట్ లో ఎంతమంది ఉన్నారు? మీరు ఎంతో మంది డజన్ల డజన్ డజన్లు.
మరి ఆ రోజు మీడియా వాళ్ళ మీద ఇరుచుకపడి బ్రోకర్ మాటలు మాట్లాడినప్పుడు ఈ బుద్ధి లేదా? ఆ రోజు గడ్డి తింటున్నావు, ఈరోజు అన్నం తింటున్నావు అరా బ్రోకర్గా. ఈరోజు అధికారం లేదు, అందుకే నేను రాజకీయాల నుంచి తప్పించుకు తప్పుకుంటున్నా, ఎక్కడ తీసుకుపోయి లోకల్ లోపలేసి బొక్కలు ఇరగొడతారు అని ఇచ్చబడుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరిని తీసుకుపోయి లోపలేస్తా అంటే ప్రజా సమస్యల మీద మాట్లాడాలి రాజకీయం అంటే. నువ్వు వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడితే లోపలేసి కుమ్ముతారు. మరి సిగ్గుందా నీకు? ఇప్పుడు సిగ్గు వచ్చిందా, బుద్ధి వచ్చిందా? అయినా కూడా నిన్ను తొక్కి నార తీయాల్సిందే. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు, పవన్ కళ్యాణ్ ఎంత దేశభక్తి ఉన్నది, పవన్ కళ్యాణ్కు ఎంత ప్రజాసేవ చేయగలడు, ఎన్ని సొంత డబ్బులు చేయగలడు. మీ జగన్ రెడ్డి ఏనాడన్నా ఏనాడన్నా ఒక రూపాయి జేబులోకి తీసి ప్రజలకు ఇయ్యంగా చూసినావా? ఐదు సంవత్సరాలు ప్రజల రక్తం దాగి బ్రోకర్ పనులు చేసి బ్రోకర్ మాటలు మాట్లాడితే లోపలేసి కుమ్మాల. మీలాంటి వ్యక్తులను కుమ్ముతనే ఇంకోసారి మాట్లాడడానికి, ఇంట్లో పెళ్ళం పిల్లలు భార్యల గురించి మాట్లాడడానికి ఎవడు ముందుకు రాడు. ఓకే మిత్రులు, జై హింద్, జై జనసేన.